దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అలాగే ప్రార్థించుకుందాం మన భారతదేశం గురించి, మన భారతదేశంలో ఉన్న ప్రజల గురించి ప్రార్థించుకుందామండి. జయం కలిగిన దేవుడు గొప్పవాడు, ఆయన రాకడ సమీపించి ఉన్నది. ప్రజలందరి కొరకు ప్రార్థించే బాధ్యత దేవుడు మన క్రైస్తవులుగా మనకిచ్చిన గొప్ప వరం. అది మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆయన ఇచ్చిన కృప జ్ఞానమును బట్టి స్తుతులు చెల్లిద్దాం ఆయన్ని. సామెతలు 19వ అధ్యాయం 17వ వచనం. సామెతలు 19వ అధ్యాయం 17వ వచనం. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారములకు ఆయనే ప్రతి ఉపకారము చేయునని అక్కడ చక్కగా ఆయన సెలవిచ్చాడు. యెషయా 58:7, నీ ఆహారం ఆకలి కొన్న వారికి పెట్టటియే, నీ రక్త సంబంధికులకు ముఖము తిప్పుకోకుండా ఉండిటియే, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకున్నటియే, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటియే, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగా నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించెను, స్వస్థ నీకు శీఘ్రంగా లభించెను, నీ నీతి నీ ముందర నడిచెను. ఆయన భాగం మనకి వెనకాల కావులుగా కాస్తుందని ఆయన చదివిచ్చాడు ఆయన. అవును, ఈ బీదలను కనికరించే నాయకులు కావాలి. ఈ బీదలకు కావలసిన సహకారము, సాయము ఉండే గొప్ప నాయకులు, గొప్ప పరిపాలన, గొప్ప బీదల మీద ప్రేమ చూపించే సుప్రీంకోర్టులేంటి, అధికారులేంటి, నాయకులేంటి, గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏంటి, ఆఫీసర్లు, అలాంటి నాయకులు కావాలని మనం ప్రార్థిస్తాము. ఆ ఉన్న నాయకులు అలాగా వాళ్ళ హృదయాలు మారాలని ప్రార్థిద్దాము. కోట్ల రూపాయలు వాళ్ళు నాయకత్వంలో ఉండి దాచుకుంటున్నారని, కోట్లు కోట్లు కొల్లగొట్టుకుంటున్నారని మరి అనేక మంది యూట్యూబుల్లో చెప్తున్నారు. అది దేవుడికే తెలియను, దేవుడికే తెలియను. కానీ పరిపాలన పరిపాలించటానికి దేవుడు ఇచ్చిన అధికారం, దేవుడు వారికి ఆయుస్సు ఆరోగ్యం ఇచ్చి ఆ సింహాసనాల మీద కూర్చోబెట్టాడు. అది మనము గుర్తించాలి. ఆయన ఇవ్వకుండా వాళ్ళు సింహాసనాల మీద కూర్చోలేరు, పరిపాలించలేరు. అది దేవుడిచ్చిన ఒక అవకాశం. దేవుడికి సమస్తమును తెలుసు. ప్రార్థిద్దామండి. జీవం కలిగిన దేవా, జీవాధిపతి, కృప సత్సంపన్నుడా, స్తుతులకు అర్హుడా, యోగ్యుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, గొప్ప కార్యములు చేయవాడా, స్తోత్రం. మా ఇండియాను మా భారతదేశాన్ని కాపాడండి. ఆయన మా ఇండియాలో ఉన్న నాయకులు నాయన ప్రభా, మా భారతదేశంలో ఉన్న నాయకులు దేవదిగో నాయన మీరు ఇచ్చిన సింహాసాలు నాయన ప్రభు నా తండ్రి మీరు ఇచ్చిన అయా ఆ సింహాసాల మీద దేవా కూర్చుని దేవా మీరు ఇచ్చిన గెలుపును బట్టి దేవా అయా ప్రజలు వెన్నుకున్న తండ్రి తీర్పును బట్టి నాయన వాళ్ళు కుర్చీల మీద కూర్చుంటానికి మీరు ఇచ్చారు. ఆయుస్సును ఆరోగ్యము ఇచ్చినవాడు నీవే నాయన, నీ ఊపిరి నీ జీవం నాయన నాయకులకి ఇచ్చినవాడు నీవే. అందుకుని ఆయన నేను స్తుతిస్తున్నాను తండ్రి నాయన. అయా మా భారతదేశాన్ని దేవా, మా ఇండియా ప్రజలకు, కోట్లాది మంది ప్రజలకు దేవా నాయన ప్రభా అన్నదానం జరగటానికి దేవా, వస్త్రదానం జరగటానికి దేవా నీ కృప అనుగ్రహించండి. దేవా ఇదిగో నాయన ప్రభా అనాథులు, దీనులు, దరిద్రులు నాయన ప్రభా, అంగహీనులు తండ్రి నాయన ప్రభా అయా ఎంతోమంది నాయన అయా లక్షల కోట్ల మంది ప్రజలు ఉన్నారు మా ఇండియాలోను మా భారతదేశంలో. దేవా అదిగో నాయన ఆహారాలు తినటానికి దేవా సరైన ఆహారం లేక, నాయన వైద్యకాలు చేయించుకుంటానికి సరైన వైద్యకాలు లేక, నాయన ప్రభు ఉండటానికి సరైన నీడలు లేక, నాయన ప్రభు తండ్రి గారు అయ్యా సరైనగా ఎవరూ ఆదరించేవారు లేక, దేవ ఇదిగో నాయన ప్రభా చదువుకున్న తండ్రి స్టూడెంట్ దేవా జాబులు లేక, చదువుకున్న నాయన ఆడపిల్లలు నాయన స్త్రీలకు జాబులు లేక, దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా ఎన్ని విధాలుగానో తండ్రి నాయన ప్రభా అయ్యా దీన మనసులతో దరిద్రులుగా అవుతున్న అయ్యా తండ్రి నాయన ఎంతోమంది నాయన కోట్లాది మంది ప్రజలు మా ఇండియాలోను మా అయా మా భారతదేశంలో ఉన్నారు. నాయన ప్రభా వాళ్ళ అవసరాలను వాళ్ళ అక్కర్లను దేవ వాళ్ళ సమస్యలను తీర్చబడాలి. నాయన ప్రభా వాళ్ళ అక్కర్లను వాళ్ళ అవసరములు తీర్చబడాలి. నాయకులకు దేవ మంచి హృదయం దయచేయండి. నాయకులకు మంచి మనసు దయచేయండి. మీరు ఇచ్చిన కుర్చీల మీద కూర్చుని నుండి దేవ వారు పరిపాలిస్తున్నారు. నాయన ప్రభు నాయన ప్రభా ప్రతి నెల వచ్చే ఆదాయము నాయన ప్రభా ఇదిగో నాయన దీనుల కొరకును తండ్రి నాయన ప్రభా అంగహీనుల కొరకును నాయన ప్రభా ఇదిగో నాయన ప్రభా అయా అయా తండ్రి నాయన ప్రభా అయా అనేక నాయన ప్రభా ఆధారము లేని వారికి దేవదిగో నాయన నాయకులు నాయన ప్రభా అయ్యా వారు చేయూతనిచ్చేలాగా వారు నాయన అయ్యా ఆదుకునేలాగా వాళ్ళకి మంచి మనస్సు మంచి నాయన హృదయము దయచేయండి. నాయకులను దేవదిగో నాయన ప్రభా అయ్యా మంచి మనసు మంచి హృదయము దయచేయండి. ఆదుకునేలాగా సహకారులాగా ఉండేలాగా నాయన ప్రభా దరిద్రులకును దీనులకును అంగహీనులకును నాయన ప్రభా ఇదిగో నాయన సపోర్ట్ లేని వారికి దేవా నాయకులు సపోర్ట్ ఇచ్చే కృపను ఉండి. అలాగే దేవదిగో నాయన నీవు గొప్ప దేవుడు తండ్రి అయ్యా నీవు దేవదిగో నాయన ప్రభా బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పు ఇచ్చేవాడని మీరు సెలవిచ్చారు. నాయకులు దేవదిగో నాయన ప్రభా నాయన చేసే సహకారాలు అలాగ ఉండేలాగా మీ కృప అనుగ్రహించండి. నాయన ప్రభా ఆహారం లేనివానికి ఆహారం దేవదిగో నాయన వస్త్రహీనుడు నాయన రచ్చమ్మ దగ్గరికి ఇంటి వద్దకు చేర్చుకోమని మీరు సెలవిచ్చారు. అలాంటి దేవదిగో నాయన ప్రభా కనికరమును నాయన కృప అలాంటి దయా తండ్రి నాయకులకు దయచేయండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి గొప్ప దేవ ఇదిగో నాయన తండ్రి. అలాగే నాయన అయ్యా తండ్రి మా ఇండియాలోను మా భారతదేశంలో ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా ఇదిగో నాయన ప్రభా ప్రధానమంత్రిని దీవించండి, రాష్ట్రపతి గారిని దీవించండి. దేవదిగో నాయన అమిత్ షా నాయన ప్రభు నాయన ప్రభా మంత్రిని దీవించండి. నాయన ప్రభా అమిత్ షా తండ్రి నాయన మంత్రిని దీవించండి, మౌలి గారిని దీవించండి, నాయన రాష్ట్రపతి గారిని దీవించండి, జిల్లా కలెక్టర్లను దీవించండి. దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన ప్రభా అయ్యా అయ్యా నాయన ప్రభునైన నాయకులు ముఖ్యమంత్రుల్ని దీవించండి. నాయన ప్రభునైన తండ్రి అలాగే నాయన ప్రభా మంత్రుల్ని ముఖ్యమంత్రుల కింద ఉన్న నాయన మంత్రుల్ని దీవించండి, ముఖ్యమంత్రుల కింద ఉన్న నాయన ఎమ్మెల్యేలను దీవించండి. దేవా ఇదిగో నాయన స్తుతిస్తున్నాను దేవా అయ్యా ఇదిగో నాయన ప్రభా అయ్యా మరి గవర్నమెంట్ ఎంప్లాయర్లు ప్రతి కుటుంబాలను దీవించండి నాయన ప్రభుగుణ తండ్రి గారు. అలాగే దేవా ఇదిగో నాయన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి కుటుంబాలను దీవించండి, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులను దీవించండి, గవర్నమెంట్ ఆఫీసులను దీవించండి నాయన, గవర్నమెంట్ డాక్టర్లను దీవించండి, గవర్నమెంట్ సిస్టర్లను దీవించండి, గవర్నమెంట్ నాయన ప్రభు ఎంప్లాయర్లు తండ్రి స్త్రీలేంటి పురుషులేంటి ప్రతి ఒక్కరిని దీవించండి. దేవదిగో నాయన సుప్రీంకోర్టులు దీవించండి, లాయర్ల కోర్టులు దీవించండి. దేవదిగో నాయన ప్రభా సుప్రీంకోర్టులను లాయర్లను దీవించండి. దేవదిగో నాయన ప్రభా గొప్ప దేవా స్తోత్రం. సుప్రీంకోర్టులు దేవదిగో నాయన రాజ్యాంగాన్ని దేవదిగో న్యాయంగా ధర్మంగా నాయన రాంపబడిన రాజ్యాంగాన్ని నాయన పరిపాలన నాయన ప్రభా పాటించడానికి మీ కృప అనుగ్రహించండి. దేవా స్తోత్రం.
ఫెడరల్ని దీవించండి. దేవ లాయర్లను దీవించండి. దేవ సుప్రీంకోర్టులో పనిచేస్తున్న ప్రతి ఆఫీసర్లను దీవించండి. దేవదిగో నాయన ప్రభా సుప్రీంకోర్టు దేవదిగో నాయన ప్రభా మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న ప్రతి కోర్టు వారిని దీవించండి. నాయన మా భారతదేశంలో ఉన్న సుప్రీంకోర్టులో దేవ ప్రతి లాయర్లను, ఫెడరల్ని, వారి భార్య పిల్లలను, వాళ్ళ కొడుకులను, కోడలను, మనవలను అందరినీ దీవించండి. దేవ పోలీసు వారిని దీవించండి. వారి కొడుకులను, కోడలను, మనవలను అందరినీ దీవించండి. దేవదిగో నాయన ప్రభా మాకున్న తండ్రి నాయన ప్రభా కలెక్టర్లు అందరినీ, ఆఫీసర్లు అందరినీ దీవించండి. కలెక్టర్ల దగ్గర పనిచేస్తున్న ఆఫీసర్లను దీవించండి. కలెక్టర్లను దేవదిగో నాయన వారి భార్య పిల్లలను, కొడుకులు, కోడలను, నాయన భార్యలను దీవించండి. దేవా స్తోత్రం. అలాగే దేవదిగో నాయన ప్రభు మాకున్న ముఖ్యమంత్రులు నాయన పురుగు నాయన మా ఇండియాలో మా భారతదేశంలో ఉన్న తండ్రి ముఖ్యమంత్రులు వారి భార్యలను, వారి కొడుకులను, కోడళ్ళను, మనవలను, మనవరాలను, కూతురులను, అల్లులను దీవించండి. దేవా స్తోత్రం. అలాగే దేవదిగో నాయన ఎమ్మెల్యేలు కొడుకులను, కోడళ్ళను, మనవలను, మనవరాలను, నాయన భార్య వారికి ఉన్న భార్య తండ్రి దీవించండి. దేవా స్తోత్రం. ప్రతి ఎమ్మెల్యే భార్యని దీవించండి. ప్రతి మంత్రి భార్యలను దీవించండి. ప్రతి ఎమ్మెల్యే కొడుకుల్ని కోడల్ని దీవించండి. ప్రతి ఎమ్మెల్యే తండ్రి కూడా ఆయన ప్రభా కొడుకుల్ని, కోడల్ని, నాయనమ్మ అల్లుల్ని, మనవరాలని దీవించండి. దేవా స్తోత్రం. అలాగే ప్రధానమంత్రి గారు కూడా మనం దీవించండి. దేవదిగో నాయన రాష్ట్రపతి గారు కూడా మనం దీవించండి. అయ్యా ఇదిగో నాయన అభిషేకం నాయన మంత్రి గారు కూడా మనం దీవించండి. దేవా రాష్ట్ర మంత్రి గారిని దీవించండి. అలాగే దేవదిగో నాయన ప్రభా గొప్ప దేవా స్తోత్రం. ప్రతి జిల్లాలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి సిటీలో ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా పోలీసు వారికి నాయన ప్రభా ఇదిగో నాయన ప్రభా అయ్యా పోలీస్ ఆఫీసర్లను దీవించండి. నాయన ప్రభా స్టేషన్లు నాయన పోలీస్ స్టేషన్లో వారు పనిచేస్తున్న ప్రతి ఆఫీసర్లను దీవించండి. దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా గొప్ప దేవా మా భారతదేశంలో మా ఇండియాలో నాయన ప్రభు నాయన ప్రభా అయా బార్డర్లో ఉండి జవాన్లను దేవదిగో నాయన ప్రభా ఆర్వీ కుటుంబాలను దీవించండి. అయ్యా మా భారతదేశంలో మా ఇండియాలో పనిచేస్తున్న ఆర్వీ కుటుంబీకులను దీవించండి. వారు భార్యలను నాయన ప్రభా దీవించండి. వారి కొడుకులు దీవించండి, కోడలు దీవించండి, వాళ్ళ తల్లిదండ్రులు దీవించండి, వారి మనమల్ని మనవరాలు దీవించండి. నాయన ప్రభా మా భారతదేశంలో మా ఇండియాలో నాయన బార్డర్లో తండ్రి నాయన ప్రభా అయ్యా అనేక మంది ప్రాణాలు విడుస్తున్నారు భారతదేశం గురించి, ఇండియా గురించి. వాళ్ళంటి వారికి నాయన కుటుంబీకులను ఓదార్చండి. గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఉండే కృప నుండి వాళ్ళ భార్యలు దీవించండి, వాళ్ళ కొడుకుల్ని దేవా తల్లిదండ్రులను ఓదార్చండి. దేవా స్తోత్రం. దేవదిగో నాయన ప్రభా అలాగే దేవదిగో నాయన ప్రభా గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ ఉండే కృప నుండి, భారతదేశం ప్రజలందరూ సపోర్ట్ ఉండే కృప నుండి, ఇండియా ప్రజలు సపోర్ట్ ఉండే కృప నుండి దేవదిగో నాయన ఆర్వీ జవాన్లకు, అలాగే దేవదిగో నాయన ప్రభా ఆర్వీ జవాన్లు తండ్రి నాయన ప్రభా అయ్యా నాయన ప్రభా వారు నాయన ఎండకి ఎండి వర్షానికి తడిసి దేవదిగో నాయన మనిషికి నాయన ప్రభా చల్లదనం పడి దేవా కొండలంట దేవదిగో నాయన ప్రభా ఐసు కొండలంట ఆయా అడవుల్లో దేవా ఇదిగో నాయన ప్రభా చెట్లంట దేవదిగో నాయన ప్రభా ఎంతో దేవ ఇసుక దెబ్బల్లోనూ తండ్రి నాయన ఎడారుల్లోనూ దేవదిగో నాయన ప్రభా కాపుదలు కాస్తున్నారు సముద్రాల మీద. దేవా నాయన మీ కాపుదల ఉండి మీ రక్షణ ఆనందం దయచేయండి వారికి నాయన ప్రభా మనశ్శాంతి ఇచ్చి వారికి బలము శక్తి ఆర్వీకులకి దయచేయండి. దేవా మీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా.
మా ఇండియా గవర్నమెంట్ల నుండి దేవా మా ఇండియా మా భారతదేశంలో ఉన్న గవర్నమెంట్లు ప్రతి నాయన ప్రభు నాయన దీవించండి దేవా. మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా. ఇదిగో నాయన ప్రభా, అలాగే దేవా ఇదిగో నాయన ప్రభా మౌలి గారికి, అభిషేక్ గారికి, దేవ ఇదిగో నాయన రాష్ట్రపతి గారికి, పోలీసు వారికి, నాయన సిఐడి ఆఫీసులకు, కలెక్టర్లకు, దేవ సుప్రీంకోర్టులకు దేవ తగిన జ్ఞానం ఇచ్చి దేవ ఇదిగో నాయన ప్రభా మా భారతదేశం మా భారతదేశం దేవ మా ఇండియా ముందుకెళ్ళటానికి నాయన ప్రభా మీ కృప అనుగ్రహించండి. వ్యాపారాల విషయంలోనూ మీ కృప అనుగ్రహించండి. బిజినెస్ల విషయంలో మీ కృపను అనుగ్రహించండి. అనేక కంపెనీలు తెచ్చే నాయన కృప అనుగ్రహించండి. మా భారతదేశంలోనూ తండ్రి మా ఇండియాకు ఉన్న అప్పుల నుంచి దేవ బయటపడటానికి మీ కృప అనుగ్రహించండి. 12 లక్షల కోట్ల రూపాయలు నాయన ప్రభా మా ఇండియాకు ఉన్న తండ్రి నాయన ప్రభా అయ్యా ప్రభు ఇదిగో నాయన మా భారతదేశంలో మరి ఎంత తప్పు అవుతుందో మరి నాయన ఇవన్నీ తీర్చబడటానికి దేవ మీరు అవకాశం నాయన ప్రభా నాయకులకు దయచేయండి. దేవ వ్యాపారాల విషయంలో తండ్రి నాయన అభివృద్ధిపరచండి. నాయన బిజినెస్ విషయంలో అభివృద్ధిపరచండి. నాయన ప్రభా అనేక దేవదిగో నాయన ప్రభా కంపెనీలు తీసుకురావటానికి కంపెనీల విషయంలో నాయన మీరు అభివృద్ధిపరచండి. దేవ ఇంజనీర్లు దీవించండి. దేవ అదిగో నాయన టెక్నాలజీ వారిని దీవించండి. దేవ కంప్యూటర్లు చేస్తున్న దేవదిగో నాయన ప్రభా అయ్యా ఇంజనీర్లు దీవించండి. దేవదిగో నాయన ప్రభా టెక్నాలజీ దీవించండి. దేవదిగో నాయన ప్రభా అలాగే దేవదిగో నాయన ప్రభా అయ్యా అంతరిక్షాల్లో ఏముందో కనిపెడుతున్నా తండ్రి నాయన ప్రభా అయ్యా తండ్రి భూమి కింద ఏమున్నాయో కనిపెడుతున్నా, భూమిలో తండ్రి మట్టి పదార్థాలు ఏమున్నాయో కనిపెడుతున్నా అయ్యా తండ్రి నాయన ప్రభా ఇదిగో నాయన అయ్యా సైంటిస్టులు ప్రతి కుటుంబం దీవించండి. వారి భార్య పిల్లల్ని దీవించండి. వారి కొడుకుల్ని కోడలను దీవించండి. దేవా సైంటిస్టులు ప్రతి కుటుంబానికి దేవా నీ కృప అనుగ్రహించండి. దేవా ఇదిగోనైనా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దేవా ఇదిగోనైనా తండ్రి అలాగే నువ్వు చేసిన చేత ఆయన ప్రభా పనులు దేవ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దేవా స్తోత్రం. సృష్టిలో ఏముంది, సృష్టి దేవ ఎలా తిరుగుతుంది దేవ మహాయాగం గల అయ్యా తండ్రి నాయన ప్రభా లక్షల కోట్లు తండ్రి వేగంగా ఎంత తిరుగుతుందో భూమి నాయన దేవుడు చేసిన పనులన్నీ దేవదిగో నాయన అందరూ తెలుసుకునే కృప అనుగ్రహించండి. దేవా స్తోత్రం. సైంటిస్టుల ద్వారా అనేక తండ్రి నిజాలు బయటపడటానికి మీ కృప అనుగ్రహించండి. టెక్నాలజీల ద్వారా దేవదిగో నాయన ప్రభా అయ్యా కంప్యూటర్లు దేవ ఇంజనీర్ల ద్వారా దేవదిగో నాయన అన్నీ బయటపడటానికి మీరు చేసిన పనులు మీ కృప అనుగ్రహించుకోండి. దేవా స్తోత్రం. భూమి నుండి దేవదిగో నాయన మా భారతదేశానికి దేవదిగో నాయన ప్రభా మా ఇండియాకు కావాల్సిన ఆహారం భూమి నుండి సమృద్ధైన పంట పండడానికి మీ కృప అనుగ్రహించండి. దేవ ఆకాశంలో నుండి దేవదిగో నాయన ప్రభా పైన నుండి నాయన కావాల్సిన నీరు దేవదిగో నాయన ప్రభా భూమి మీద కురవటానికి నీ కృప అనుగ్రహించండి. దేవదిగో నాయన ప్రభా అదిగో నాయన మెరక ప్రాంతాలు దేవదిగో కావాల్సిన నీరు సమృద్ధిగా ఉండటానికి దేవదిగోనైనా అనేక ప్రాంతాల్లో మెరక ప్రాంతాల్లో కొండ ప్రాంతాల్లో బోర్లు వేస్తుంటే భూమిలో నుండి నీళ్లు పట్టడానికి మీ కృప అనుగ్రహించండి. దేవదిగోనైనా నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్న రైతులకు మీ కరుణ కటాక్షము దయచేయండి. దేవా స్తోత్రం. అలాగే దేవదిగోనైనా భూమి నుండి కావాల్సిన ఆవిరిని లేవనెత్తండి. దేవదిగోని కావాల్సిన వర్షాన్ని కురిపించండి. దేవా నిన్ను స్తుతిస్తున్నాం. దేవదిగోనైనా తండ్రి అలాగే దేవ చెట్ల నుండి దేవదిగోనైనా ప్రభు ఆకాశం ఆకాశం నుండి సముద్రం నుండి దేవ కావాల్సిన ఆజ్ఞ నుండి కోట్లాది మంది ప్రజలకు ఆరోగ్యమైన గాలిని రప్పించండి. దేవా విష పదార్థాలు దేవదిగోనైనా ప్రభు కరోనా వైరస్ లాంటివి ఆ వైరస్లను దూరపరచండి. దేవదిగోనైనా ప్రభు మీ భారతదేశంలో ఉన్న తన ఇండియాలో ఉన్న నాయన ప్రజలను కాపాడండి. దేవదిగోనైనా ప్రభు అయ్యా ఎంతోమంది సంటిపిల్లల తల్లులు సంటి పిల్లలు ఎంతోమంది నాయన వృద్ధాప్యులు యవనస్తులు దేవదిగోన అడివయసుల వాళ్ళు ఎంతోమంది నాయన ప్రభు కోట్లాది మంది ప్రజలు తండ్రి బాధపడి ఇబ్బంది పడిన కరోనా వైరస్లో ఇప్పుడు అలాంటి వైరస్లు మళ్ళీ రాకుండా మీ కృప అనుగ్రహించండి దేవా. మిమ్మల్ని స్తుతిస్తున్నాం దేవా, స్తోత్రం. అలాగే సముద్రం మీద ఏటకెళ్ళిన తండ్రి పల్లీలను దీవించండి దేవా. వారి భార్య పిల్లల్ని, కొడుకులను, కోడల్ని, మనల్ని దీవించండి దేవా. ఇదిగోనైనా సమృద్ధి అయిన మత్స్యముల వాళ్ళకి దొరకటానికి దేవా, బిజినెస్ వ్యాపారాలు నాయన ప్రభు జరగటానికి కావాల్సిన ప్రజలకు దేవ మత్స్యములు తండ్రి ఆహార పదార్థంగా దేవా తిని యోగ్యత నీ పిల్లలకు దయచేయండి దేవా. అన్నీ జరగటానికి దేవ మత్స్యములు ఏటకెళ్ళిన ప్రతి ఒక్కరిని సముద్రం మీద కాపాడండి. వాళ్ళ టేవర్లు, వాళ్ళ పడవలను, వాళ్ళ లాంచీలను నాయన మీరు కాపాడండి దేవా, స్తోత్రం. వాళ్ళ ఏట సమృద్ధిగా దొరికే కృప దయచేయండి. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభు సముద్రం మీద ప్రయాణం చేస్తున్న ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్తున్న నాయన ప్రభు నాయన ప్రభు ఎన్నో ఓడలో తండ్రి నాయన ప్రభు ఆ ఓడల్లో తండ్రి నాయన ప్రభు షికారులు చేస్తున్న ప్రజలను కరుణించి కాపాడండి దేవా, స్తోత్రం. గొప్ప దేవా స్తోత్రం. దేవ ఇదిగో నాయన ప్రభా, గొప్ప దేవ ఇదిగో నాయన ప్రభా, సముద్రంలో ఇంకేమేమి ఉన్నాయని కనిపెట్టడానికి అయ్యా సైంటిస్టులకు దేవా టెక్నాలజీ నాయన ప్రభా కంప్యూటర్లకి దేవా దొరకడానికి మీకు కృప అనుగ్రహించండి. గొప్ప దేవా స్తోత్రం. అలాగే దేవ ఇదిగో నాయన ప్రభా జీవాధిపతి దేవ భూమిలో నాయన ప్రభా ఇంకేమేమి వనములు దాచి ఉంచావో నాయన, గ్యాసు పెట్రోలు దేవ ఇదిగో నాయన ప్రభా డీజిలు తండ్రి నాయన ప్రభా అయ్యా తండ్రి నాయన ప్రభా.